గుంటూరుపార్లమెంట్ కూటమి అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ డబ్బు రాజకీయం చేస్తున్నారని రాజ్యసభ సభ్యులు ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి ఆరోపించారు. ఆయన ఒక పక్క నీతి వాక్యాలు చెబుతూనే మరో పక్క గూండాగిరి చేస్తున్నారని చెప్పారు. ఆయన మాటలు చూస్తుంటే గల్లా జయదేవ్ తో పాటు టీడీపీని బలహీనపరిచేలా ఉన్నాయన్నారు. పెమ్మసాని ఆలోచన విపరీత ధోరణిలా ఉందన్నారు. ఈ మేరకు గుంటూరు తూర్పు నియోజకవర్గానికి చెందిన టీడీపీ సీనియర్ నాయకులు అట్లాస్ రహతుల్లా, ఆదాం నూరుల్లా, టిప్పర్ యాసిన్తో పాటు పలు ముస్లిం కుటుంబాలు ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి, మొహమ్మద్ ముస్తఫా మద్దాలిగిరి, నూరి ఫాతిమా సమక్షంలో వారు వైసీపీ కండువాలు కప్పుకున్నారు.
ఒక్కటైతే అతను ఒక ఇల్యూజన్ వరల్డ్ క్రియేట్ చేసుకొని మాట్లాడుతున్నాడు. అతనికైతే నేను నేను యాక్చువల్గా మేము ఛాలెంజ్ చేయాల్సిన అవసరమే లేదు. ఎక్కడ ఏది మాట్లాడాలనుకున్నా ఒక మంచిగా ఒక పద్ధతిగా ఒక ప్లాట్ఫామ్ పెట్టు, ఎవరమైనా వస్తాం. ఎస్ నేను వస్తాను, నువ్వు రా, ఫ్యాక్ట్స్ తీసుకొని రా. మొన్న మేనిఫెస్టో రిలీజ్ చేసే రోజు మా ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పాడు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ వారు కూటమి వీళ్ళు నడిపినటువంటి వ్యవస్థ, వీళ్ళు నడిపినటువంటి ప్రభుత్వం ఏ విధంగా పనిచేసింది, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య నేను ఏ విధంగా నడిపాను, పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎలా పెంచాను, డెట్ రేషియోస్ ఎలా ఉన్నాయి, balance sheet state balance sheet ఎట్లా ఉంది, స్టేట్ గ్రోత్ ఎలా ఉంది, మొత్తం ఫ్యాక్ట్స్ ఫిగర్స్ తోటి కూడాను ప్రజెంట్ చేశారు. అన్నీ కూడాను ఆర్బీఐ గణాంకాలతోటి సహా నిరూపించారు. ఒకటే చెప్తా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారు చాలా షార్ప్ మ్యాన్, చాలా ఇంటెలిజెంట్ పర్సన్. తను ఏది చేసినా కూడాను ఒక ఫోకస్ తోటి చేస్తున్నాడు. మేము అంటున్నాము దాన్ని, మీరు ఏదైనా క్వశ్చన్స్ ఉంటే రాండి, ఫిగర్స్ తోటి మాట్లాడండి, మంచి ఒక మీనింగ్ఫుల్ డిస్కషన్ పెట్టుకుందాం. అంతేగాని ఒక పక్కనేమో నీతి బోధలు, రెండో పక్కనేమో రౌడీ రాజ్యాలు, ఈ టైప్ మాట్లాడుతున్నాడు. అంటే నేను భయపెడతాను, నేను మీ అంతు చూస్తాను, ఈ టైపా డా డబ్బు.
డబ్బు ఉంటే ఏదైనా చెల్లుబాటు.
యాక్చువల్గా అతను ఒక ఇంటర్వ్యూలో జస్ట్ ఒక క్లిప్ ఎవరో నాకు పంపించారు. వాళ్ళ ఆవిడ ఏదో మాట్లాడుతూ ఉంటే అన్నాడంటే, ఫస్ట్ అంటే పెళ్ళికి ముందు నేను వాళ్ళ అత్తగారి దగ్గరికి పోయి నేను బెంజ్ కారు కొనిస్తానన్నాడంట. అది కాదు, ఎవరన్నా మిమ్మల్ని నేను బాగా చూసుకుంటానని చెబుతారు. అదిగా అంటే డబ్బుతోటి, అంటే ఇతను ఆలోచన విధానమే సంథింగ్ డిఫరెంట్గా ఉంది. డబ్బుతోటి ఫస్ట్ వాళ్ళ వాళ్ళ అత్తగారికి ప్రపోజల్కి వెళ్ళినప్పుడు మిమ్మల్ని బాగా చూసుకుంటాను, నాకు ఇవ్వండి పెళ్ళి అని అని చెప్పుకోవచ్చు, తప్పులేదు. అంతేగాని నేను బెంజ్ కారు కొనిస్తాను, మిమ్మల్ని బెంజ్ కారులో తిప్పుతాను, ఇదే అంటే అది ఒక విపరీత డబ్బు ధోరణి కనపడుతుంది. నేను గుంటూరు ప్రజలకు అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఎవరు కూడాను డబ్బు సంపాదించుకోండి, మంచిగా ఉండండి, మీరు సమాజానికి మంచి చేయండి, నథింగ్ రాంగ్.
ఈరోజు గుంటూరు తూర్పు నియోజకవర్గంలో మరి ఆ భగవంతుడి ఆశీస్సులతో మన గవర్నర్ ఎంపీ గారు అయోధ్య రామిరెడ్డి గారి ఆధ్వర్యంలో గుంటూరు తూర్పుకు సంబంధించిన అట్లాస్ రహమతుల్లా, టీడీపీకి సంబంధించిన నాయకులు మొత్తం కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ చేరటం శుభం అని చెప్పి తెలియజేస్తూ, ఎందుకంటే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆశయాల మేరకు ఆయన చేస్తున్న కృషికి, ఆయన చేస్తున్న పనికి, ఆయన అన్ని కులాలకు అన్ని మతాలకు అందరికీ న్యాయం చేసే విధంగా అడుగులు వేస్తున్నందుకు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోనే ప్రతి ఒక్క ముస్లింలు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటున్నందుకు వాళ్ళందరూ అభినందనలు. ఒకవేళ ఒకరిద్దరు ఉండకపోయినా వాళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉండవలసిందిగా కోరుతున్నా. ఎందుకంటే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ సంబంధించి మరి ఎన్డీఏ సంబంధించి వాళ్ళందరూ వచ్చిన తర్వాత తీసేస్తాం అంటున్నారు. కాబట్టి ముస్లిమ్స్ అందరూ కూడా ఈ రాష్ట్రంలో అందరూ కూడా ఏకతాటిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి.
మరి అందుకే ఈరోజు ముఖ్యంగా బీజేపీతో మళ్ళా తెలుగుదేశం జతకడతాం. అలాగే రిజర్వేషన్లు కానివ్వండి, కామన్ సివిల్ కోడ్ మీద కానివ్వండి, మరి ఎంతో వ్యతిరేకం ఈరోజు కనబడతా ఉంది ముఖ్యంగా మైనార్టీ వర్గాల్లో. మరి అందుకే ఈరోజు ఇన్ని సంవత్సరాల తర్వాత మరి రహమతుల్లా లాంటి పెద్ద నాయకులు వైఎస్ఆర్సీపీలో రావడం అనేది మంచి శుభ పరిణామంగా నేను తెలుస్తా ఉన్నాను. అలాగే ఇక్బాల్ గారు కానివ్వండి, చాలామంది పెద్దలు ఉన్నారు, అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా స్వాగతం. అలాగే పెద్దలు అయోధ్య రామిరెడ్డి గారి ఆశీస్సులతో తప్పకుండా గుంటూరు అలాగే కృష్ణా జిల్లా పార్లమెంట్లు కానీ అన్నీ కూడా మరి వశం చేసుకునే దిశగా మేమందరం కూడా ముందెళ్తాం. అలాగే టౌన్కు సంబంధించి కూడా ఈ రెండు కాన్స్టిట్యున్సీలే కాకుండా పత్తిపాడు కాన్స్టిట్యున్సీ, రూరల్ కాన్స్టిట్యున్సీ కూడా మా మీద బాధ్యతలు ఉన్నాయి. తప్పకుండా ఈ ముగ్గురు క్యాండిడేట్లు మేము గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇస్తామని చెప్పి మరోసారి తెలియజేస్తూ, మరి ఈరోజు పార్టీలోకి వచ్చిన పెద్ద పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకంగా అభినందన. ముఖ్యంగా ముస్తాఫా గారు మంచి చొరవ తీసుకొని మరి.